నాకు ఇష్టమైన పండ్లల్లో బొప్పాయి పండు ఒకటండి. బొప్పాయి బాగా తింటాను నేను. ఒక కాయల్లా లేపేస్తాను అనమాట. చూసారా,
బాగా తినేవాళ్ళం. ఆ టేస్ట్ మళ్ళీ ఇప్పుడు నాకు అనిపించింది మా చెట్టు కాయతోటి. ఎంత హ్యాపీ అండి, మన చేతులతో పండించిన ఆ చెట్టు కాయ కోసుకొని తింటుంటే ఆ ఆనందం మీరందరూ.
హలో అండి, నేను Noorjahan. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మిద్దె తోటలు అందరూ పెంచుతున్నారా? terrace garden మీద ఇంత కాపు చూడండి, బొప్పాయి ఎంత బాగా పండిపోయినాయో చూసారా? నేను ఈ మొక్కలు ఎన్ని మొక్కలు ఉన్నాయి, బొప్పాయి మొక్కలు ఎలా పెంచుతున్నాను అనేది నెక్స్ట్ చెప్తాను. ఇప్పుడైతే హార్వెస్ట్ చేద్దాము. చూసారా ఎంత బాగా పండినాయో. చాలామంది పండట్లేదండి, పెరగట్లేదండి అని చెప్తూ ఉంటారు. మన మిద్దె తోటల్లో చిన్న చిన్న మడుల్లో చిన్న చిన్న మడుల్లో తక్కువ ప్లేస్లో ఇంత బాగా బొప్పాయి మొక్కలు కూడా నాటుకోవచ్చు. బొప్పాయి పెంచలేము, చిన్న కుండీలలో వస్తాయా, డ్రమ్ముల్లో పెట్టుకోవచ్చా అని అడుగుతూ ఉంటారు. అన్నీ ఎలా పండినాయో చూసారా, బాగా పండిపోయినాయి, రాలిపోతాయేమోనని నేను ఈరోజు ఓ ఊరకనే రాలిపోతున్నాయి. చూడండి సైజు చూడండి ఎంత పెద్ద సైజు వచ్చిందో చూసారా ఎలా పండిపోయినాయో. జస్ట్ పట్టుకోగానే రాలిపోతున్నాయి. ఇంకా ఫోర్ డేస్ ఇవన్నీ చేయొచ్చు. ఇప్పుడు లెవెన్ కోసానండి, పదకొండు కాయలు కోసాను. అన్నీ పంటకు వచ్చేసినాయి. పొడవు చూడండి ఎంతంత పొడవు కాయలు. ఈ పొడవుగా ఉంటే చాలా టేస్టీగా ఉంటుంది. నాకు ఇష్టమైన పండ్లల్లో బొప్పాయి ఒకటండి. ఇన్ని కాయలు, ఈ పండిన కాయలన్నీ మెత్తబడిపోయినాయి అండి, చాలా మెత్తబడిపోయినాయి. చెట్టునే చూసారా ఎంత మెత్తగా అయిపోయినాయో. ఈ మెత్తబడిన కాయలు తినేసేయచ్చు. ఇవి టూ డేస్ ఒక పేపర్ చుట్టి, పేపర్ చుట్టాలి కంపల్సరీ. పేపర్ చుట్టి లోపల పెట్టేస్తే టూ డేస్లో పండిపోతాయి. నాకు మిద్దె తోటల్లో చిన్న చిన్న ప్లేసెస్లో బొప్పాయి పండించాలని చాలా కోరిక ఉండేది. ఒకప్పుడు నేను ఇవి బొప్పాయి వేయాలంటే నేను అప్పుడు భయపడ్డాను, మనకి రావు కాయలు రావని. కానీ ఇప్పుడు చిన్న చిన్న మడులు కట్టించిన తర్వాత, మడుల్లో నాటిన తర్వాత ఎంత బాగా వస్తున్నాయి. ఇప్పుడు నేను ఈ చిన్న మడిలో ఏమేమి మొక్కలు నాటానో చూపిస్తానండి. అరటి, నేరేడు, మూడు బొప్పాయి మొక్కలు. అక్కడ దిగుతాను, ఇప్పుడు పైకి ఎక్కాను, కిందకి దిగి చూపిస్తా, ఓకేనా?
ఎన్ని కాయలు కోసానో చూసారా? ఈ నాలుగు ఐదు ఆరు కాయలు పండిపోయినాయండి. ఐదు కాయలు కొంచెం పచ్చిగా ఉన్నాయి. మొత్తం పదకొండు కాయలు కోసాను. ఈ పచ్చికాయలు కొంచెం పేపర్లో చుట్టి పెట్టేస్తే టూ డేస్ త్రీ డేస్లో పండిపోతాయి.
ఓ చాలా సీడ్స్ ఉన్నాయి. నేను ఇట్లా నాటు వెరైటీ కాయ కోసమే చూస్తున్నాను. ఈ చూడండి, నాటు వెరైటీనే ఇప్పుడు దొరకటం లేదు అసలు. విత్తనాలున్న బొప్పాయి అస్సలు రావట్లేదు. ఇది ఫస్ట్ నేను నాటు వెరైటీ వేసాను, అదే విత్తనం అండి. అలా పడి మలిచిందనమాట సీడ్స్. బొప్పాయి నేను మిద్దె తోటల్లో terrace మీద పండించగలనా అనేది నాకు ఒక కలలాగుండేదనమాట. ఇంత పెద్ద చెట్లు ఇంత పెద్ద కాయలు పండించలేము అని నేను నేను సొంత ఇల్లు కట్టుకున్న తర్వాత వాటిని మొదలుపెట్టానండి. కుండీలలో వేశాను, కుండీలలో వేసినా కూడా నాకు రాలేదు, చెట్లు పాడైపోయినాయి. ఇది ఒక కలగా మిగిలిపోయింది నాకు ఒకప్పుడు. తర్వాత ఇప్పుడు నేను పండించుకొని కాపించుకొని తింటంటే చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నానండి. బొప్పాయి టేస్ట్ అంటే ఇదండి. బొప్పాయి కాయ టేస్ట్ అసలు ఎలా ఉంటుంది అనేది ఇది. ఇప్పుడు మనం బజార్లో తెచ్చుకున్న కాయల ఆ టేస్ట్ చూస్తే అసలు బొప్పాయి టేస్టే వచ్చేది కాదు. మేము చిన్నపిల్లలప్పుడు తినేవాళ్ళమాట. ఆ టేస్ట్ మళ్ళీ ఈరోజు నేను నాకు అనిపించింది అనమాట. మా చుట్టుపక్కల చెట్లు ఉండేవి, ఆ చెట్ల కాయలు బాగా తినేవాళ్ళం. ఆ టేస్ట్ మళ్ళీ ఇప్పుడు నాకు అనిపించింది మా చెట్టు కాయతోటి. ఎంత హ్యాపీ అండి, మన చేతులతో పండించిన ఆ చెట్టు కాయ కోసుకొని తింటంటే ఆ ఆనందం. మీరందరూ అలాగే చెప్పాను కదా, నేను కిచెన్ వేస్ట్ ఎక్కువ యూజ్ చేస్తాను కదా, ఆ కిచెన్ వేస్ట్ తోటి మీరు పెంచగలిగితే ఈ టేస్ట్ మీరు కూడా ఎంజాయ్ చేయగలుగుతారు. ఓకేనా? Thank you.